పుణ్యక్షేత్రం ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం శ్రీకాళహస్తిలోని మరొక శివాలయం గురించి మాట్లాడుకుందాం. సహజంగా మనం శ్రీకాళహస్తి వెళ్ళినప్పుడు శ్రీకాళహస్తీశ్వరుని అంటే ఆ వాయులింగాన్ని, జ్ఞానప్రసూనాంబని చూసి వచ్చేస్తూ ఉంటాం. కానీ ఆ గుడికి పది కిలోమీటర్ల సమీపంలో మరొక శివాలయం శివమండపం అంటారు లేదా అంజూర మండపం అంటారు, రామాపురం డ్యాం దగ్గరగా ఉంటుంది. ఈ శివాలయాన్ని దర్శించుకోకుండా వచ్చేస్తూ ఉంటాం. ఇకపై మనం ఎప్పుడైనా శ్రీకాళహస్తి వెళ్ళినప్పుడు వీలుంటే శ్రీకాళహస్తి గిరి ప్రదక్షిణ చేసి అలానే ఇక్కడ శివాలయంలోని ఈ శివుడు సతీ సమేతంగా ఉన్న శివభగవానుణ్ణి మనం దర్శించుకుందాం. ఇంతకీ ఇక్కడ విశేషాలేంటి అని అంటారా? వాటి గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. నాకు తెలిసి శ్రీకాళహస్తి గిరి ప్రదక్షిణ వినగానే మేము అరుణాచల గిరి ప్రదక్షిణ చేశాము, విన్నాము, కానీ శ్రీకాళహస్తి గిరి ప్రదక్షిణ ఏంటి అని మీలో చాలామంది ఆశ్చర్యపడవచ్చు. కానీ ఇది నిజం. అలానే ఈ గుడి పూజారి ఏం చెప్పారు అన్న మాటలు నా మాటలుగా చెప్తాను, ఎందుకంటే ఆయన చెప్పినప్పుడు కొంచెం సరిగా ఆడియో రికార్డ్ అవ్వలేదు కాబట్టి. ముందుగా ఈ క్షేత్ర మహిమ ఏంటి అని మేము అడిగినప్పుడు ఓ పెళ్ళై పిల్లలు లేని జంట గురించి చెప్పారు. పెళ్ళై ఎన్నో సంవత్సరాలైనా, ఎంతోమంది డాక్టర్లకు చూపించినా, ఎన్నో మందులు వాడినా, ఎన్నో పుణ్యక్షేత్రాలు తిరిగినా వారికి పిల్లలు కలగలేదట. అలాంటి సమయంలో ఆ జంట ఈ స్వామివారిని దర్శించుకొని మొక్కుకున్నారు. తర్వాత సంవత్సరానికే వారికి మగ సంతానం కలిగింది. దాంతో ఆ జంట స్వామివారికి ఈ బీరువని కానుకగా ఇచ్చారట. అలా ఇక్కడ కొలువైన స్వామివారు కూడా భక్తుల కోరికలు తీరుస్తారు అని పూజారి చెప్పడం జరిగింది. అలానే ఇక్కడ వీరు పని చేయకముందు పోస్ట్ ఆఫీస్లో పనిచేసేవారు. రిటైర్ అయిన తర్వాత నుంచి పూర్తిగా ఇక్కడే పనిచేస్తున్నారు. అలానే ఆ పూజారి చెప్పిన మరొక మాట ఏంటి అంటే, ఓ ఇద్దరు బ్రాహ్మణ స్త్రీలు ఉన్నారట. వాళ్ళు ప్రతి పౌర్ణమికి తప్పకుండా గిరి ప్రదక్షిణ అంటే శ్రీకాళహస్తి గిరి ప్రదక్షిణ చేస్తారట. మొత్తంగా ఈ గిరి ప్రదక్షిణ చేయాలంటే మనం ఇరవై మూడు కిలోమీటర్లు నడవాల్సి వస్తుంది. అలా మనం శ్రీకాళహస్తి గుడి నుంచి గిరి ప్రదక్షిణం మొదలుపెట్టినప్పుడు సగం దూరంలో ఈ అంజూర మండపం ఉంటుంది. ఇక్కడ ఉన్న ఈ రామాపురం డ్యాంలో స్నానం చేసుకొని స్వామివారిని దర్శించి మిగిలిన గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకోవచ్చు. అలానే ఇక్కడ అంజూర మండపానికి ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే, స్వామివారు సతీ సమేతంగా ఉంటారు. ఇక్కడే స్కందస్వామి, వినాయక స్వామి కూడా ఉంటారట. ఇక మండప నిర్మాణం గురించి చెప్పాలంటే దాదాపుగా రెండు వందల నుంచి నాలుగు వందల సంవత్సరాల క్రితం తమిళ రాజులు దీన్ని నిర్మించారని చెబుతారు. కార్తీక మాసంలో దీపారాధన చేసుకోవడానికి వీలుగా మహాశివరాత్రి నాడు ఇక్కడికి వచ్చే భక్తులకి సౌకర్యం కోసం మండపం వెనుకన ప్రస్తుత కాలంలో రేకుల షెడ్ వేయడం జరిగింది. నిజం చెప్పాలి అంటే కార్తీక మాసం మహాశివరాత్రి నాడు తప్ప ఇక్కడికి భక్తులు ఎక్కువగా రారు. అందుచేత చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఓ ప్రక్కన అడవి, మరో పక్కన నీటి సరస్సు, అలానే ప్రశాంతమైన వాతావరణం, స్వామివారి గుడి, ఎక్కువగా రాని భక్తులు, వీటన్నిటి వలన మనకు ఎంతో ఆధ్యాత్మికంగా హాయిగా అనిపిస్తుంది. ఈ ప్రదేశం శివనామస్మరణ చేసుకోవడానికి, ధ్యానం చేసుకోవడానికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఈసారి మనం శ్రీకాళహస్తి వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ క్షేత్రాన్ని చూసి వద్దాం. అలానే నాలాంటి ప్రకృతి ప్రేమికులకి ఈ ప్రదేశం ఎంతో బాగా నచ్చుతుంది. తెలుగువారమయుండి మన దగ్గరలో ఉన్న ఇలాంటి గుడులను చూడకుండా, ఇలాంటి ప్రకృతి అందాలని ఆస్వాదించకుండా చనిపోతే ఏం బాగుంటుంది చెప్పండి? ఎంతో ఖర్చు పెట్టుకొని కష్టపడి దూరదేశాలకు వెళ్ళి ఆనందపడాలనుకుంటా. కానీ నిజం చెప్పాలంటే మన చుట్టూ కూడా ఎన్నో అందాలు ఉంటాయి. వాటిని మనం పట్టించుకోమంతే. అలాంటి వాటిల్లో ఈ ప్రదేశం కూడా ఒకటి. కనుక ఇకపై శ్రీకాళహస్తీశ్వరుణ్ణి దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు ఆ దగ్గరలోనే ఉన్న ఈ అంజూర మండపాన్ని దర్శించి ఇక్కడి మానస సరోవరంలో స్నానం చేసి శివుణ్ణి ధ్యానం చేసుకొని ఆ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వరుని కృపాకటాక్షాలు పొందుదాం. మరొక వీడియోలో మరో పుణ్యక్షేత్రం గురించి తెలుసుకుందాం. అంతవరకు ఓం నమః శివాయ.